ఆషాఢ మాసం వచ్చేసింది. ఇప్పుడు కొత్తగా వారాహి దీక్షలు ప్రారంభమైనాయి. ఎవరు ఈ వారాహి? ఈ వారాహి యొక్క సశాస్త్రీయమైనటువంటి మంత్ర తాంత్రిక యంత్ర సహితమైనటువంటి శక్తి ఏమిటి? ఏమి చేస్తారు ఈ అమ్మవారు? అయ్యా, వారాహి అమ్మన్న లలిత పరాభట్టారిక ఆ దేవత యొక్క సర్వ సైన్యాధ్యక్షురాలు. ఆ తల్లి కథనానికి కాలు దువ్వితే ఆపగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వారు పద్నాలుగు భువన భాండాల్లో ఒక్కడు కూడా లేడు. ఒక్కడు గుర్తుపెట్టుకోండి. అటువంటి మహాతల్లిని ఈ ఆషాఢ మాసంలో ఆవాహన చేసి ఆ తల్లిని అత్యద్భుతమైనటువంటి రీతిలో ప్రసన్నత చేసుకోవాలి అంటే ఆత్మశుద్ధి కావాలి. ఆత్మశుద్ధి లేని ఆచారమది ఎలా, భాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివ పూజలేలయా విశ్వదాభిరా వినురవే. ఒక మహామంత్రాన్ని, ఒక మహామంత్రాధిష్టాన దేవతని ఆవాహన చేయాలి అంటే బాబు మొట్టమొదటిగా కావలసినది క్షేత్రశుద్ధి, ఆత్మశుద్ధి అవసరం. కన్నా తల్లిదండ్రులను విస్మరించి వారాహిని నీవు నన్ను అనుగ్రహించు మాత అంటే పక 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 వికటాట్టహాసం చేసి ఎత్తి అవతల పడేస్తుంది. గుర్తుపెట్టుకో. ఏరా, నీవు చేయవలసినటువంటి ధర్మ కార్యాలను చేయకుండా నీ ధర్మాన్ని నువ్వు ఆచరించకుండా నీ కుటుంబ వ్యవస్థలో కారాలు మిరియాలు నూరుతూ కయ్యానికి కాలు దువ్వుతూ అమ్మా వారాహి అమ్మ అనగానే నమ్మేంత వెర్రి బాగుల దానిగా నేను కనిపిస్తున్నానా నీకు? రే, వ్యాపారాత్మకమైనటువంటి మాయగాళ్లకు నేను లొంగను. పైగా నేను సర్వ సైన్యాధ్యక్షురాలిని. ఏ చిన్న పొరపక్షము ఉన్నా చీల్చి చెండాడుతా. అంతేగాని కేవలము దీక్ష తీసుకోగానే నేను మిమ్ములను ఉద్ధరిస్తాను అనుకోవటం పెద్ద పొరపాటు. నేను నా నామంతో మీరు కనుక దీక్ష తీసుకుంటే ప్రతి క్షణం అనుక్షణం వశిన్యాది వాగ్దేవతలు, యోగిని గణం అనేక మంది మీ ప్రతి చర్యను గమనిస్తూ ఉంటారు. కేవలము వేషధారణ కోసం దీక్షా వస్త్రాలు దాల్చి సమాజాన్ని మోసం చేయవచ్చేమో కానీ యోగిని గణం వశిన్యాది వాగ్దేవతల నుంచి తప్పించుకోలేరయ్యా మీరు. పైగా దీక్ష తీసుకొని మీరు లంచాలు మేసినా, టీవీలు చూసినా, అసభ్యకరమైన అశ్లీలయుతమైనటువంటి దృశ్యములను చూసినా మీ నేత్రములు శీఘ్రముగా హరించబడునుగాక. నా నామమును తలచి నిక్కచ్చిగా నిష్పక్షపాతముగా నీవు వ్యవహరించవలెను. నీ కుటుంబ విధి విధానాలను శ్రద్ధతో నిర్వహించవలెను. నీ కులసతి కంటి వెంట నీరు రానియకూడదు. నేను ఆడుదానినే, నీ అర్ధాంగి కూడా ఆడదే, గుర్తుపెట్టుకో. ఈడ చేసే భక్తి, ఈడ నువ్వు చేసే చూపించేటువంటి అనురక్తి నా రూపమైనటువంటి నీ తల్లి ఎడల, భార్య ఎడల, చెల్లి ఎడల, ప్రతి స్త్రీ ఎడల నీవు చూపించవలసి ఉన్నది. ఇల్లు అలుకగానే పండుగని సంబరపడుతున్నావా? సంభావనలు ఇస్తారని చెప్పి వచ్చి రానటువంటి బూటకపు మంత్రాలతో మీకు ఉపదేశములను ఇచ్చి ఆత్మశుద్ధి లేనటువంటి మీకు నా మహామంత్రాన్ని ఇచ్చినటువంటి వాడిని ఒక కంట కనిపెట్టి వాడికి కీలరికి వాత పెట్టక మానను నేను. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు దీక్ష తీసుకుంటారా అని నేను అడగలేదు, తీసుకోమని కూడా నేను చెప్పలేదు. మీ అంతట మీరు నా అనుగ్రహాన్ని కోరి మీరు దీక్షావతులు అయినప్పుడు నా దీక్షను ఆషామాషీగా వ్యవహరించరాదు. పరివర్తన కావలెను మీలో. కేవలము మంత్రము చదివినంత మాత్రానే నేను వారాహి అను నేను మిమ్ములను అనుగ్రహించుట కల్లా కల్లా కల్లా. క్రియాత్మకమైనటువంటి భక్తి, అనురక్తితో కూడుకున్నటువంటి అమ్మ నాన్నల సేవ, ఆలిని అలానే ఆలి తన భర్తని సేవించేటువంటి తీరు తెన్నులు, నీ బిడ్డలను నువ్వు పెంచేటువంటి సంస్కారవంతమైనటువంటి నీ సంఘీభావ శక్తి, సర్వజీవుల యందు నీవు చూపేటువంటి దయా, ప్రేమ, క్షమ ఇవిరా నాకు నీవు సమర్పించవలసినటువంటి దక్షిణలు. అర్థమైనదా? ముందు ఇంటిని చక్కపరుచుకో, నిన్ను నీవు చక్కపరుచుకో. ఆ తరువాత దైవము వైపుకు, దీక్షా శాస్త్రముల వైపుకు చూపు మరల్చు. అప్పుడు మేము మిమ్ములను ఉద్ధరించుటకు శ్రీకారము చుట్టెదము. అప్పటి వరకు సాధన చేయము.
మా దివ్య దర్శనాన్ని ప్రతి జీవిలో దర్శించుము. కోపమును విడనాడుము, కుచితములను కూల్చివేయుము, అసూయను పాతివేయుము, అన్యాయమును ధిక్కరించుము, ధర్మమును ఆచరించుము. అప్పుడు నువ్వు పిలిచినా పిలవకపోయినా, నువ్వు దీక్ష తీసుకున్నా తీసుకోకపోయినా మా అనుగ్రహమునకు నీవు పాత్రుడవై వర్ధిల్లగలవు. జై మాత మహాకాళి. శుభం భూయాత్.